అండి, ఇప్పుడు మనం కాశీనాథుని నాగేశ్వరరావు, దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు గురించి మాట్లాడుకుందాము. ఈయన బిరుదులు దేశోద్ధారక, దేశోద్ధారక ఈ బిరుదు మన తెలుగు వాళ్ళు ఇస్తారు ఈయనకి. ఆ తర్వాత విశ్వధాత, విశ్వధాత అనే బిరుదు మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ విశ్వధాత అనే బిరుదు ఇస్తాడు. ఆ తర్వాత కళాప్రపూర్ణ, కళాప్రపూర్ణ ఈయన చాలా విషయాల్లో పాల్గొంటాడు. గ్రంథాలయోద్యమము, స్వతంత్రోద్యమము, తర్వాత ఖద్దరు ఉద్యమం, ఇట్లాగా అన్ని చాలా రకాల ఉద్యమాల్లో పాల్గొంటాడు. ముఖ్యంగా సేవ గ్రంథాలయోద్యమానికి చేస్తాడు. ఆ రకంగా కళాప్రపూర్ణ అనే బిరుదిస్తారు. ఎవరంటే ఆంధ్ర యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈయనకి కళాప్రపూర్ణ అనే బిరుదిస్తారు. ఆ తర్వాత ఇంకా ఈయన ఈయన పత్రికల విషయానికి వస్తే ఆంధ్రపత్రిక, ఈయన పత్రికలు ఫస్ట్ ఒకటి ఆంధ్రపత్రిక, ఇంకొకటి భారతి. ఈ భారతి అనే పత్రిక సాంస్కృతిక సాహితీ పత్రిక. ఆంధ్రపత్రిక, భారతి పత్రిక. ఆంధ్ర భారతి అని ఓ పత్రిక ఉంది, దాన్ని ఎవరు సంపాదకీయం వహిస్తారంటే ముట్నూరు కృష్ణారావు. ముట్నూరు కృష్ణారావు గారిది అది ఓ ఇది ఓన్ పత్రిక. ఆయన కృష్ణా పత్రికకు సంపాదకీయం వహిస్తాడు. ఆ తర్వాత ముట్నూరు కృష్ణారావు గారికి సంబంధించి ఆంధ్ర భారతి అనేది ఆయన ఓన్ పత్రిక. ఇప్పుడు మన కాశీనాథుని నాగేశ్వరరావు విషయానికి వస్తే ఈయన కృష్ణా డిస్టిక్లో జన్మిస్తాడు. ఆ తర్వాత మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో డిగ్రీ చదువుకుంటాడు. ఆ తర్వాత బొంబాయి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత పద్దెనిమిది వందల తొంభై మూడులో Amrutanjanam limited company, Amrutanjanam limited కంపెనీని స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఏడులో సూరత్లో అఖిల భారత ఐఎన్సి సమావేశం జరుగుతుంది. అక్కడ పాల్గొన్న తెలుగు వాళ్ళకి తెలుగులో వార్తా సమాచారాన్ని అందించాల్సిన అవసరాన్ని ఈయన గుర్తిస్తాడు. సూరత్ సమావేశంలో పాల్గొన్న వా తెలుగు వాళ్ళకి తెలుగులో సమాచారాన్ని అందించడం కోసం ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆంధ్రపత్రిక, ఆంధ్రపత్రిక అనే పేరుతో ఒక వారపత్రికను బొంబాయి నుంచి ప్రచురిస్తాడు. బొం ఆంధ్రపత్రిక ఫస్ట్ బొంబాయి నుంచి ఉంటుంది పంతొమ్మిది వందల ఎనిమిది. డేట్లు కూడా ఇంపార్టెంటేను.
ఆ తరువాత పంతొమ్మిది వందల పద్నాలుగులో ఫస్ట్ వరల్డ్ వార్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ వరల్డ్ వార్ స్టార్ట్ అయినప్పుడు ఈ ఓ ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితుల్ని, ఈ రాజకీయ పరిణామాలని, వీటన్నిటి గురించి తెలుగు వాళ్ళకి అందించాలి, చాలా దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆంధ్రపత్రికని దినపత్రికగా మార్చి మద్రాసు నుండి మద్రాసు నుండి మళ్ళీ ఈ ఫస్ట్ ఏమో ఇది వారపత్రిక, ఆంధ్రపత్రిక వారపత్రిక బొంబాయిలో స్టార్ట్ చేసినప్పుడు దీనిని దినపత్రికగా మార్చి మద్రాసులో పంతొమ్మిది వందల పద్నాలుగులో స్టార్ట్ చేస్తాడు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఈ మనం ముందే మాట్లాడుకున్నట్టు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో భారతి, ఈ భారతీ పత్రిక అనేది సాంస్కృతిక సాహితీ పత్రిక. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆంధ్ర గ్రంథమాల, ఆంధ్ర గ్రంథమాల అనే ప్రచురణ సంస్థను, ఆంధ్ర గ్రంథమాల అనే ప్రచురణ సంస్థను పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కాశీనాథ నాగేశ్వరరావు స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఈయన గురించి మాట్లాడితే పంతొమ్మిది వందల పదిహేడులో పంతొమ్మిది వందల పదిహేడులో ఆంధ్ర మహాసభ ప్రత్యేక సమావేశం జరుగుతుంది గుంటూరులో. ఆంధ్ర మహాసభ ప్రత్యేక సమావేశం, మామూలుగా జనరల్ సమావేశం పంతొమ్మిది వందల పదిహేడులో కొండా వెంకటప్పయ్య అధ్యక్షతన నెల్లూరులో జరుగుతుంది. అప్పుడు మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణల గురించి డిస్కస్ చేయడానికి పంతొమ్మిది వందల పదిహేడులో గుంటూరులో కాశీనాథుని నాగేశ్వరరావు అధ్యక్షతన ఒక ప్రత్యేక ఆంధ్ర మహాసభ జరుగుతుంది. ఆ సమావేశంలో వాళ్ళు ఏమంటారంటే, చాలామంది సభ్యులు ఈ మాంటేగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలు పూర్తిగా తిరస్కరించాలని అంటారు. అయితే కొన్ని మార్పులు చేర్పులతో అంగీకరించాలని కొన్ని మార్పులు చేర్పులతో అంగీకరించాలని బిఎన్ శర్మ గారు, బయ్యా నరసింహేశ్వర శర్మ గారు ప్రవేశపెడితే దాన్ని టంగుటూరి ప్రకాశం పంతులు టంగుటూరి ప్రకాశం పంతులు గారు బలపరుస్తారు. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఆ తర్వాత ఇంకా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీభాగ్ ఒప్పందం అని జరుగుతుంది. ఈ శ్రీభాగ్ ఒప్పందం, శ్రీభాగ్ అనేది ఈ కాశీ నాగే నాగేశ్వరరావు గారికి ఉన్న మద్రాసులో ఈ నివాసం. ఇక్కడే ఈ శ్రీభాగ్ ఒప్పందం అనేది జరుగుతుంది. ఇంతవరకు సరిపోతుందండి. Thank you thank you for watching this video.